ఏమైపోయిరురా తెలంగాణ మేధావులు? ఏడున్నారో తెలియదు. అయింది ఎక్కడ ఉన్నారు? ఎలకత్తరా వాళ్ళు ఎందుకుంటారా? వాళ్ళు ఉండరు. తెలంగాణ మేధావులు అని చెప్పేటోళ్ళు, ఇగో నేను పలానా తెలంగాణ మేధావిని, నా పేరు సో అండ్ సో అని చెప్పేటోళ్ళు రావాలి, ఖచ్చితంగా కూడా రావాలి. ఎందుకంటే మీ బట్టలిప్పి బజార్లో నిలబెట్టాలి, బాజాప్తిగా నిలబెడతాను. నేను చెప్తున్నా కదా, తెలంగాణలో మేధావిని నేను, నా పేరు పలానా సో అండ్ సో, నేను మేధావిని అని చెప్పేటోళ్ళు బయటికి రావాలి నాకు. ఎందుకంటే ఈ దద్దమ్మలకు కనబడతలేదా తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజల అవస్థలు? రుణమాఫీ ఏడికిపోయింది, రైతు పెట్టుబడి సాయం ఏడికిపోయింది, పింఛన్లు ఎందుకు టైంకి ఇత్తలేరు, సన్న బియ్యానికి సంబంధించి ఎందుకు నో స్టాక్ బోర్డులు పెడుతున్నారు, దాంతోపాటు ఆటో డ్రైవర్ల ఆత్మహత్య అయింది, గురుకులాలలో జరిగింది ఏంది, భువనగిరిలో ఇద్దరు చిన్న పిల్లలకు సంబంధించింది సమస్య, దాంతోపాటు జర్నలిస్టుల మీద కేసులేంది, దాంతోపాటు సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులేంది, నిరసన వ్యక్తం చేస్తే అరెస్టు చేసుడేంది, కాళేశ్వరం అవినీతి అని ఫేకులాట ఆడుడు ఎందుకు, ఇవన్నీ బయటికి రావాలి. దా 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 దామ్మ దారి దారి మేధావులు ఏడున్నారు రర్రి, మీకే చెప్తున్నా, సాదర ఆహ్వానం పలుకుతున్నా రర్రి. ఇక్కడ పైసలు తీసుకుపోయి విదేశాలలో పెట్టి మళ్ళీ దాన్ని పెట్టుబడి రూపంలో తెచ్చుడు ఎందుకు? ఆ ఇజ్జత్ పోవుడు ఎందుకు? కొడంగల్లో లగచర్ల ఘటన ఏంది? ఏడువేరు ఈ మేధావులు అంతా ఏడువేరు. తెలంగాణలో మేధావులు ఉన్నారా? మేధావి ఎవరున్నారు రమ్మను. నా నెంబర్ 9908572666. తెలంగాణలో నేను మేధావిని అని ఎక్కువ తక్కువ పిచ్చి కుక్కలే కరిసిర్రు అనుకో, చెప్తున్నా కదా. ఆలగడ్డ, కర్నూలు, రాయలసీమ రుచులు చూపెడతాను నేను. ఏందో అట తెలంగాణలో మేధావులు ఉన్నారట. ఎవరా మేధావులు? ఎవరికా మీరు మేధావులు? మీ రాజకీయాల కోసం మేధావే బాబు, వింటున్నావా? నీ రాజకీయం కోసం మేధావి, మీ పదవుల కోసం మేధావి, నీ నెల నెల జీతాలు ఇచ్చేదానికి మేధావి నువ్వు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలను తప్పుదో పట్టించేటోళ్ళు మేధావులు. సిగ్గుండాలే మేధావులు అని పేరు చెప్పుకునేటోళ్ళు ఎవడన్నా ఉంటే. నిజమైన మేధావులు వేరు, వాళ్ళు ఓన్లీ ప్రజల కోసం పనిచేస్తారు, వాళ్ళు ఎక్కడున్నా విపక్షంగా ఉంటారు. నా లెక్క మాదంతా ప్రశ్నించే అంటే ప్రజల పక్షాన్ని నిలుచుంటాం. ఎవడి తాయిలాలకు ఏ దేనికి లొంగేది ఉండదు. ప్రజల కోసం నిరంతరంగా ఉంటాయి. ఎంత కష్టమైనా నష్టమైనా పురిటి నొప్పుల బాధను అనుభవించైనా ప్రజల పక్షాన నిలుచుంటాం. కానీ ఇప్పుడు తెలంగాణలో ఉన్న కొంతమంది సోకాళ్ళు మేధావులు దొంగలాలు. నేను చెప్తున్నా కదా, నెంబర్ 1 చోర్ బజార్ కంటే దొంగల వాళ్ళు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు అగో రాసుకొచ్చారు. ఒకసారి నేను ఇది మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, మేధావుల్లారా ఎటుపోయిర్రు? ఓయిలో గలమెత్తిన నిరుద్యోగులు ఎన్నికల ముందు మమ్మల్ని రెచ్చగొట్టారు, ఇప్పుడు ఎటుపోయిర్రు, ఏమైపోయారు? మీకు పదవులు పైసలు వస్తే మాట్లాడరా? మీకు ఉద్యోగాలు వచ్చాయి కాబట్టి మా నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు. హామీ ప్రకారం జూన్ క్యాలెండర్ ఇవ్వాల్సిందే. జూన్ 18 తర్వాత మరో తెలంగాణ ఉద్యమమే. ప్రభుత్వం స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్షలో ఓయిలో గర్జించిన ఎవరు? నిరుద్యోగ జేఏసీ. ఏంది ఇక్కడ ఈ ఫోటోలలో ఉండేటోళ్ళు ఎవరు మేధావి కాదు నా దృష్టిలో. మీరు మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు కాదు మేధావులు. ఓకే, వాళ్ళు మేధావులు కాదు, వాళ్ళ పేరు పెట్టి అనవసరంగా మీరు హైలైట్ చేయకూడదు. ఇక తెలంగాణ మేధావి వర్గం మూగపోయింది. కొంతమంది మేధావులుగా చెప్పుకునే వాళ్ళు పదవులకు ఆశపడి పెదవులను మోసుకున్నారు. మరికొంతమంది నజరానాతో నోటికి తాళాలు వేసుకున్నారు. కళ్ళుండి చూడలేక, నోళ్ళుండి మాట్లాడలేక మౌనంగా ఉండిపోతున్నారు. ప్రజలకు జరుగుతున్న అన్యాయంపై నోరు మెదపడం లేదు. గోదావరి జలాలను పక్క రాష్ట్రం దర్జాగా తరలించకపోతున్న ఉలుకరు పలకరు. ఒకప్పుడు గలమెత్తిన నినాదించిన మేధావి గొంతుకలు ఇప్పుడు ఎందుకు మౌన సముద్రంలోకి జారుకున్నాయి? తెలంగాణ సమాజం ప్రశ్నిస్తుంది. రండి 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 మేధావులు ఏంది సోల్డ్ అవుట్. ఇంకేమన్నా తాయిలాలతో నోళ్ళకు తాళం, ఆ నిరుద్యోగులపై నోరు మెదపని వైనం. ఇక పదవులతో మోసుకున్న పెదవులు, కోటి నజరాంతో గచ్చు, రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్న మాట్లాడని మేధావి వర్గం. గోదావరి నీళ్లతో దోపిడీకి ఏపీ సర్కార్ కుట్రలు, సమస్యలపై మౌనముద్ర. గివిలు మేధావులా? నాకు కాదే, వీళ్ళు కాదు, వీళ్ళు వేరు వేరు. కోదండరామరెడ్డి ఎమ్మెల్సీ, ఈయన ఏంది ప్రొఫెసరు. తెలంగాణ ఉద్యమంలోకి ఎప్పుడు వచ్చిండు? కేసీఆర్ పిలిస్తే వచ్చిండు, అయిపోయింది. గంట చక్రపాణి ఈయన ప్రభుత్వ ఉద్యోగి, అయిపోయింది. ఆకునూరి మురళి ఈయన ప్రభుత్వ ఉద్యోగి. పాషం యాదగిరి జర్నలిస్టు, ఇది వేరే కుంపటి. జయరాజు రచయిత, అది పక్కన అందెశ్రీ రచయిత, సుద్దాల అశోక్ జయరాజు. గీవులు మేధావులు ఎందుకు అవుతారండి? వీళ్ళు వేరండి, వాళ్ళ ప్రొఫెషన్ ఏంది, వాళ్ళ కథ ఏంది? వీళ్ళని మొత్తం తీసుకుపోయి ఇస్రో శాస్త్రవేత్తలు చేసినట్టున్నారు కదా మీరు. ఇంకా టైటిల్ మేధావి, పదవులు పైసలు, గీలు మేధావులు ఎందుకు అవుతారు? ఏ ఉకోరి ఇజ్జత్ పోతుంది మళ్ళా, లొల్లిపాడు. గీలు మేధావులు, గీలో ఫోటోలు పెట్టి వీళ్ళని మేధావులు అంటారు. ఊకోనా, ఏం మాట్లాడతారు? గీలు మేధావులు ఏందన్నా? నువ్వు మేధావి, ఇంకా మీ తల్లిదండ్రులు మేధావులు. నిరంతరం వ్యవసాయం చేసి వ్యవసాయం మీద కొత్త కొత్త వంగడాలతోని కొత్త కొత్త ఉత్పత్తులను చేసి ఏ పంటకు ఎలాంటి వైరస్లు వస్తాయి, వాటిని ఎట్లా నివారించవచ్చు, ఎలాంటి పంటలు వేస్తే ఎక్కువ దిగుబడి వస్తాయి, దాంతోపాటు భూమి యొక్క సారవంతం ఏంది, కాలం ఏ సమయంలో వర్షాలు కొడితే ఎప్పుడు ఎలాంటి కాలం మార్పులు వస్తాయి, కాలంలో ఎలాంటి మార్పులు వస్తాయి, దాంతోపాటు వ్యవసాయానికి సంబంధించి నీళ్లు ఎప్పుడు ఎట్లుంటాయి అనేది వాళ్ళు తెలుసు. వాళ్ళు మేధావులు, గీలు మేధావులు. ఛే, వీళ్ళ గీళ్ళ గురించి అట నీ వార్తలు చదవాలంట, ఇజ్జత్ పోతుంది. మేధావులు తెలంగాణలో లేరు నాయన, ఉన్న నలుగురు ఐదుగురు పక్కన ఉన్నారు. వాళ్ళు పాపం ఇప్పుడు వేరే కాన్నారు అనుకో. మేధావులు ఎవరనుకుంటారు? వీళ్ళు మేధావులు ఎట్లయితారు నాకు చెప్పు. వీళ్ళు ఏమన్నా ఇస్రో శాస్త్రవేత్తలా, వేరే గ్రహాల మీకు ఏమన్నా తీసుకొచ్చిలా, లేకపోతే మనకు తెలియని కొత్త కొత్త విషయాలను ఏమైనా సృష్టించిలా? మేధావి అని ఎవరన్నా అంటారు? హలో గూగుల్, మేధావి అంటే ఏంటిదో అడుగురి. గీవులు మేధావులు, గీవులను పట్టుకొని మేధావులను మీరు హైలైట్ చేస్తారేందా? పైసల కోసం పదవుల కోసం అమ్ముడు పోయే గావాలని పట్టుకొని మేధావులను ఇజ్జత్ పోతుంది. ఇంకా ఎప్పుడన్నా అనేరు గావాలని మేధావులని అస్సలు అనకుర్రి. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, మీకు దండం పెడుతున్నా, మేధావులను లేరు నాయన. మేధావులు అంటే వాళ్ళు ఏదో రాజకీయం కోసమో పదవుల కోసం పైసల కోసం రారు, ప్రజల కోసం ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తారు వాళ్ళు. నేను చెప్తున్నా కదా, గా హైడ్రా వచ్చినప్పుడు వచ్చేటైన మేధావి, మూసి గురించి పంచాయతీ వచ్చినప్పుడు మేధావి, ఏది మన నల్గొండకు సంబంధించి రామన్నపేట దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ ఆదానికి సంబంధించి వచ్చినప్పుడు 23 గ్రామాలు అవస్థపడ్డప్పుడు వచ్చిన ఆయన మేధావి. నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు కల్పించమని వచ్చిన ఆయన మేధావి. ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటా అంటే వాళ్ళ రక్షణ కోసం వచ్చిన ఆయన మేధావి. రైతులు ఆత్మహత్య చేసుకోకుండా కాపాడేటైన మేధావి. రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఇయ్యనమంటే ఆయన మేధావి. రైతులకు సంబంధించి సాయం చేయనంటే ఆయన మేధావి. పెట్టుబడి సాయం ఇయ్యమని చెప్పేటైన మేధావి. ప్రశ్నించే గొంతుకల పక్షాన రక్షణగా నిలిచేటైన మేధావి. దాంతోపాటు జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులను ముక్త కంఠంతో పూర్తి స్థాయిలో కూడా వాటిని ఖండించేటైన మేధావి. రక్షకుడు అండి తెలంగాణకు. శ్రీరాముడికి హనుమంతుడు ఎట్లా రక్షణో తెలంగాణ రాష్ట్రానికి ప్రజా సమస్యలు వచ్చినప్పుడు రక్షించేవాడు మేధావి. కావాలి గీవులను పట్టుకుని మేధావులు అంటారు, ఇజ్జత్ పోతుంది. ఇదే ముచ్చట కనుక నిజంగా మా ముసలిది ఇంటే కనుక ఓ కొడుక వేరే తీరుగుంటుంది. నేను చెప్తున్నా కదా, మా ముసలిది కోరావు ఉంటుంది ఇక మళ్ళా మళ్ళీ వేరే తీరుగుంటుంది. నేనే చెప్తున్నా, గావాళ్ళు మేధావి ఎట్లయితారా అని వీళ్ళు మేధావి. ఛీ, తెలంగాణ ఇజ్జత్ దిత్తులు రాబాయ్. కావాలట మేధావులు అవుతారట, మనం వీళ్ళని పట్టుకొని మేధావులు అని చెప్పాలంట. ఇంకెప్పుడన్నా అనేరు. ఇక్కడ కనుక నేను కనుక ఆ వార్త చదివినా కానీ ఇంకోటి అయితే వార్త వేరే తీరుగా చదువుతాడు. నాకు కూడా ఈ జర్నలిజం బంద్ చేసి ఏదో ఒక పార్టీలో కండువ కప్పుకొని మొత్తం పొద్దుగాల లేస్తే గిట్లనే తిడితే మంచిగా ఉండేమో అనిపిస్తాను. గిట్ల తయారయ్యారు ఏందండి మేధావులట వాళ్ళు మేధావులట. నెల నెలకి ఎంత తెలుసా ఒక్కొక్కరికి నజరానా తక్కువలో తక్కువ కమ్సే కమ్ 25 లక్షలు తెలుసా మీరు పెట్టే ఫోటోలన్నీ. మేధావులు లేరన్నా. ఇక మరో అంశం.